జీవాధిపతి అయిన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుని దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా పాడేదన్, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. ఎందారు నిన్ను చూచిరో వారికి వెలుగు కల్గెన్. ఎందారు నిన్ను చూచిరో వారికి వెలుగు కల్గెన్. ప్రభువానే వెలుగొందితిన్, నా జీవంపు జ్యోతివి నీవే. ఆ ప్రభువానే వెలుగొందితిన్, నా జీవంపు జ్యోతివి నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నే కొనియాడేదన్, నిన్ను నే కొనియాడేదన్. హల్లెలూయా. మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఈ సెప్టెంబర్ మాసము చివరి పరిశుద్ధ దినము. మరి మనం అందరము ఉదయకాలము ప్రభు సన్నిధిలో ఈ విధంగా సజీవులుగా ఉండటము, మరి సెప్టెంబర్ మాసం అంతా దేవుడు మనల్ని కాపాడటము, మరి నూతన మాసంలోకి మరి రోజు రాబోతున్న మూడు రోజుల్లో మనం నూతన మాసంలో ప్రవేశించబోతుండగా, మరి ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము పదిహేనవ వచనము. హల్లెలూయా. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా. ప్రభు మాట్లాడుతున్న వాగ్దానము ఈ విధంగా మనము అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ రాస్తున్నాడు, మొదట ఏమన్నాడు? చూడుము. హల్లెలూయా. దాన్ని మనము ఇంగ్లీష్లో మనం ఆ మాటను మనం గమనించామనుకోండి, see, what should I see? ఏం చూడాలి మనం అంటే మన ముందు ఏముందో మనం అది చూడాలి. మనం వెనుకున్నది మనం చూడలేం, మన పక్కనున్నది మనం చూడలేం. హల్లెలూయా. మనం కేవలం చూడగలిగేది ముందు మాత్రమే చూడగలుగుతాం. హల్లెలూయా. చాలాసార్లు మనము వెనుకున్న వాటి వైపే చూడటానికి ఇష్టపడతాం, కానీ ముందున్న వాటి వైపు చూడటానికి మనము ఇష్టపడం. హల్లెలూయా. పాతవి గతించెను, సమస్తము నూతన మాయవు మాయ నూతన మాయను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఇక్కడ చూడమంటున్నాడు. ఏం చూడమంటున్నాడు? ఇదిగో నీ ఎదుట నేను జీవమును మరణమును ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ఏమన్నాడు? జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఆమేన్. ఆయన ఉంచాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? చూస్ చేసుకోవాలి. ఉంచి ఉన్న దాన్ని ఏం చేయాలి? చూస్ చేసుకోవాలి. ఇక్కడ నీ ఎదుట ఉన్నాయి, మేలుంది, జీవముంది, ఒక పక్క కీడుంది, ఇంకో పక్క మరణం ఉంది. ఆమేన్. అదే మన అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో అంటాడు, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపం శాపమును నీ ఎదు నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశమును మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాడు. ఆమేన్. ఇక్కడ పదిహేనవ వచనంలో జీవము ప్లస్ మేలు అని రాశాడు. కానీ పంతొమ్మిదవ వచనంలో దానితో పాటు ఆశీర్వాదం అని కూడా రాశాడు. హల్లెలూయా. పదిహేనవ వచనంలో కీడు మరణము అని రాశాడు. వింటున్నారా? కానీ మనం మళ్ళీ కిందికి వస్తే పంతొమ్మిదవ వచనంలో శాపము అని రాశాడు. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన ఈ మూడు మాటలు, హల్లెలూయా, ఫస్ట్ ఏంటి? మేలు, రైట్? నెక్స్ట్ ఏంటి? జీవము. అటు నెక్స్ట్ ఏంటి? ఆశీర్వాదం. కుడి వైపున ఉన్నాయి. ఎడం వైపు ఏమున్నాయి? కీడు, హల్లెలూయా, మరణము, హల్లెలూయా, శాపము. ఈ మూడింటిని మనము ధ్యానిస్తూ ఉన్నాం. అంటే మన ముందు ఉంచబడినవి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చాలాసార్లు పిల్లలకి తినేటప్పుడు ఏం చెప్తామంటే కుడి చేతితో తినండి అంటాం. ఏమంటాం చెప్పండి? ఎడం చేతితో తినమని చెప్తాం ఎవరికన్నా? తింటున్నా కానీ ఏం చేస్తాము? ఒక చేతి మీద ఒక దెబ్బేసి వాడికి పాపకు కానీ బాబుకు కానీ ఏం చెప్తాము? ఏయ్, ఎడం చేతితో తినకూడదు, కుడి చేతితో తినాలి అని చెప్తాం. మరి కుడి చేతితో ఎందుకు తినమని చెప్తున్నాము? కుడి చేయి దేనికి సూచన అంటే శుభానికి సూచన. హల్లెలూయా. మంచికి సూచన. హల్లెలూయా. ఎడం చేయి ఏమంటారు? చెడుకు కీడుకు సూచన అని ఉద్దేశం కాదు. కానీ ఎడం చేయి దేనికి వాడతామంటే ఏమంటారు, ఏదన్నా మనము ఈ లోక సంబంధమైన వాటిని ముట్టుకోకూడదని, ఏదన్నా తాకకూడదని ఏం చేస్తాం? ఎడం చేతితో తాకుతాం. కుడి చేతితో తాకము. హల్లెలూయా. ఎడం చేతితో తాకుతూ ఉంటాం. ఇప్పుడు కుడి చేయి వైపు ఏమున్నాయి? ఈ మూడు ఉన్నాయి. నువ్వేం చేయాలి? వీటిని నీ వైపు ఆహ్వానించాలి. నీ ఎదుట ఉంచిన దాన్ని నువ్వు తీసుకోగలగాలి. తీసుకోలేకపోతే ఎవరు తప్పు? నీ ఎదుట ఉంది, నీ ఎదుటనే ఉంది, అది పక్కకు లేదు, నీ వెనక లేదు, నీ ఎదురుగానే ఉంది. దాన్ని ఏం చేయాలి? తీసుకోవాలి. తీసుకొని నీ జీవితంలో దాన్ని ఉపయోగించుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు ప్రభు మాట్లాడుతుంది ఏంటంటే జీవము, మేలు, ఆశీర్వాదం. ఏం చేయాలి? మనం పొందుకోవాలి. జీవం ఎలా వస్తుంది అంటే జీవాన్ని అనుగ్రహించే దేవుని వైపు మనము విశ్వాసం ఉంచినప్పుడు మనకు జీవం వస్తుంది. హల్లెలూయా. నేనే జీవము అన్నాడు. హల్లెలూయా. నేనే జీవమును, నేనే పునరుద్ధానమును అన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు జీవం ఏడు నుంచి వస్తుంది? ఆయన నుంచే వస్తుంది. ఆయన అనుగ్రహిస్తూనే వస్తుంది. మేలు ఏడు నుంచి వస్తుంది? మేలు ఎవరు ఇవ్వగలుగుతారు? ఆయన మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఆశీర్వాదం ఇవ్వగలుగుతారు? ఆశీర్వాదం కర్తయగు యేసు క్రీస్తు మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఆమేన్. ఇక్కడ ఈ మూడు మాటలు నీ జీవితంలో వస్తున్నాయా? నీ జీవితంలో అవి నువ్వు పొందుకోగలుగుతున్నావా? నువ్వు అనుభవించగలుగుతున్నావా? ఈ జీవము నీలో ఏమంటారు అభివృద్ధి చెందుతుందా? మనం కొలస్సీ రాసిన పత్రిక ధ్యానించాము ఒకసారి. మరొకసారి ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. మూడో అధ్యాయంలో మీ జీవము పరలోకమందు దాచబడి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ పరలోకంలో దాచబడి ఉంది మన జీవము.
అంటే ఆ జీవము నీకు నాకు అనుగ్రహించబడింది, నీకు నాకు దయచేయబడిన జీవం అది. ఆ జీవమును కాదన్నావంటే ఏం ఏం కోరుకుంటున్నావు? జీవము వద్దు అంటే మరణం కోరుకుంటున్నట్టు. హల్లెలూయా. ఇప్పుడు మేలు వద్దు అంటే ఏం కోరుకుంటున్నట్టు? కీడు కోరుకుంటున్నట్టు. ఆశీర్వాదము వద్దు అంటే ఏం కోరుకుంటున్నట్టు? శాపమును కోరుకుంటున్నట్టు. అంటే నువ్వు ఎప్పుడైతే ఇది వద్దు అంటున్నావో ఆటోమేటిక్గా ఇది నాకు కావాలి అని నీ అంతటా నీవే వాటిని నీ జీవితంలోకి ఆహ్వానిస్తున్నావు. ఈ పరిశుద్ధ దినమందు, పునరుద్ధాన దినమందు ప్రతి ఒక్కరు ఏం మాట్లాడతారంటే, నా జీవితంలో ఏ మేలు పొందుకోలేదండి అంటారు. నా జీవితంలో ఎటువంటి ఆశీర్వాదము లేదంటారు. నేను ఎక్కడ చూసినా నాకు కీడే కలుగుతుంది అంటారు. అంటే నువ్వు అంటున్నావు, నువ్వు పొందుకుంటున్నావు. సామెత గ్రంథంలో సొలొమోను భక్తుడు ఏమంటాడు? జీవ మరణము నాలుక వశము అంటాడు. హల్లెలూయా. అంటే ఉదయకాలము లేవగానే నాకు ఎటువంటి మేలు కలగలేదు అంటే ఆ రోజంతా మేలు కలగదు. నీవు ఉదయకాలము లేవగానే నా జీవితంలో నేను ఎటువంటి ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నాను అంటే ఆ దినమంతా కాదు, ఏమంటారు, ఆ రోజంతా, ఆ రోజుతో పాటు రాబోతున్న కాలంలో కూడా నువ్వేం చేయలేవు, ఆశీర్వాదాన్ని చూడలేవు. అంటే మనం ఏం చేస్తున్నాము? జీవమును వద్దని, ఆశీర్వాదాన్ని వద్దని, మేలు వద్దని మనమంతటి మనమే ఒప్పుకుంటున్నాం, అంగీకరిస్తున్నాం. హల్లెలూయా. అంటే అంగీకరించడం అంటే ఏంటి? ఎలా అంగీకరిస్తున్నావు? నీ హృదయంలో దాన్ని నమ్మి నోటి ద్వారా ఒప్పుకుంటున్నావు. హల్లెలూయా. నువ్వు హృదయమందు నమ్మకుండా నువ్వు మాట్లాడే మాటలు కావన్నీ. నేనైనా నువ్వైనా హృదయంలో ఉన్నదే మన నోరు మాట్లాడుతుంది అంటాడు మత్తయి సువార్తలో. హృదయంలో ఉన్నదే మన హృదయంలో నుండి బయటికి వచ్చేదేంటి? మన మాటలు. హల్లెలూయా. ఆ మాటలే మన జీవితాన్ని మీద ఏం చేస్తాయి? శాసిస్తాయి. నువ్వు మాట్లాడిన మాటలే, నువ్వు పలికే మాటలే నీ జీవితానికి ఏం చేస్తున్నాయి? అర్థాన్ని ఇస్తున్నాయి. ఇప్పుడు నువ్వు నేను ఎటువంటి ఆశీర్వాదాన్ని అనుభవించలేను అని నువ్వు అన్నావు అనుకో, ఆటోమేటిక్గా ఆ మాట నీ మీద ఏం చేస్తుంది? శాసించడం మొదలు పెడుతుంది. హల్లెలూయా. ఈ పరిశుద్ధ దినమందు నేనేమాత్రము దేవుళ్ళు ఎదగలేకపోతున్నాను నువ్వు అన్నావు అనుకో, ఆటోమేటిక్గా నువ్వు ఎదగలేవు. నేను ఎంత మాత్రము దేవుళ్ళు ఏమంటారు ఉండలేకపోతున్నాను అంటే నువ్వు ఉండలేవు. కానీ మనం ఉంటున్నామని నమ్ముతూ, నేను ఎదుగుతున్నానని నమ్ముతూ, నేను దీవించబడుతున్నాను, నేను ఆశీర్వదించబడుతున్నానని చెప్పగలిగితేనే ఆశీర్వాదాన్ని పొందగలుగుతాం. పౌలు భక్తుడు ఏమంటాడు? మేము ఎటు పోయినను ఇరికింపబడిన వారము కాము అంటాడు. ఏమంటాడు చెప్పండి? అంటే మేము ఎటు పోతున్నా కానీ మాకు ఇరికింపబడే వారమే కాదు. అంటే అర్థం ఏంటి? మాకు మాకు సమస్యలు ఉన్నాయి, మాకు శోధనలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, అయినా కానీ మేమేం కాము, ఇరికించబడము. చాలా అద్భుతమైన మాట అంటాడు రెండో కొరింథీ పత్రిక చదువుతా అక్కడ. అంటే అర్థం ఏంటి, ఎలాగ మాట్లాడుతున్నాడు? అతనుకున్న చుట్టూ పరిస్థితులు చూసుకొని నెగిటివ్ వర్డ్స్ మాట్లాడట్లా, పాజిటివ్ వర్డ్స్ మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు నీతో కూడా అదే అంటున్నాడు. ఈ పరిశుద్ధ దినమందు నువ్వు జీవాన్ని మాట్లాడు, నీవు ఆశీర్వాదాన్ని మాట్లాడు, నీవు మేలును మాట్లాడు. అప్పుడు నీ జీవితం ఏం చేయబడుతుంది? ఫలభరితంగా మార్చబడుతుంది, దీవెనకరంగా మార్చబడుతుంది, అది అభివృద్ధి చెందుతుంది. నీ మీద నీకే నమ్మకం లేదు, దేవుడు నీ జీవితంలో కార్యం చేసాడని నువ్వు నమ్మలేని స్థితిలో ఉన్నావు కాబట్టే నువ్వు మాట్లాడుతున్నావు. దేవునిని, దేవుని గొప్పతనాన్ని, దేవుని సామర్థ్యతను నువ్వు అనుమానిస్తూ మాట్లాడుతున్న మాటలు అవన్నీ. నువ్వెందుకు పొందుకోలేకపోతున్నావు? దేవుడు చేయడని అన్నావంటే దేవుడు చేయలేడా? దేవుడు చేయగలుగుతాడు. కానీ నువ్వేమంటున్నావు? దేవుడు నా జీవితంలో చేయట్లేదు అంటున్నావు. అంటే దేవుడు చేయకుండా దేవుడు చేయకుండా ఉండటానికి నీవే అడ్డుపడుతూ ఉన్నావు. నీ మాటలే అడ్డు అవుతున్నాయి, నీ మాటలే ఆటంకాలు అవుతున్నాయి. దేవుడు చేయాలనుకుంటున్నాడు కానీ దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదండి అన్నావు అనుకో, దేవుడు వచ్చి ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించాడు. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అంటే ఖచ్చితంగా దేవుడు ఒక రోజు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ పరిశుద్ధ దినమందు మనం గ్రహించాల్సింది ఏంటంటే, మన ఎదుట ఉన్న దాని మీద మనం ఫోకస్ చేయగలగాలి. మనం ఫోకస్ చేసి ఆ ఫోకస్ మీదనే మనము ప్రేయర్ చేయగలగాలి, మనము దాన్ని ప్రొక్లెయిమ్ చేయగలగాలి. హల్లెలూయా. చాలామంది సేవకులు ఈ వాక్యాన్ని గమని చెప్తూ ఉంటారు. ఏంటంటే, ఒక ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ చెట్టు తీసుకెళ్ళి సముద్రంలో పడమంటే అదేమవుతుంది? ఆ వేర్లతో సహా పీకింపబడి అది పెలికింపబడి అది వెళ్ళి సముద్రంలో పడుతుందని ప్రభు మాట్లాడతాడు. దాని గురించి సేవకులు ఏం చెప్తున్నారు? ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. అంటే ఆ విశ్వాసం ఎలాగ నువ్వు చూస్తున్నావు అంటే, ఆవగింజంత విశ్వాసము నీ మాట ద్వారా చెప్తున్నావు. ఆవగింజంత విశ్వాసం ఎలా ఉంటుంది అంటే మాట ద్వారా ఉంటుంది. హల్లెలూయా. మాట ఎలాగుంది, ఎంత ఉంది? ఆవగింజంతే ఉంటుంది మాట కూడా. హృదయంలో ఉన్న విశ్వాసము అది ఆవగింజంత విశ్వాసము మాట ద్వారా ప్రకటించబడినప్పుడు అదేమవుతుంది? కార్యాన్ని సఫలపరుస్తుంది. యెషయా యాభై ఐదు అధ్యాయం పదో వచనం చదివితే ప్రభు ఏమంటాడు? నేను పంపు వాక్కు, నా నోటి నుండి వచ్చిన వాక్కు అది నిష్ఫలంగా తిరిగి నా యొద్దకు రాదు. హల్లెలూయా. నేను పంపిన కార్యమును సఫలము చేయును. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ఆయన పంపే వాక్కుకి జీవముంది, ఆయన పంపే వాక్కుకు మేలుంది, ఆయన పంపే వాక్కుకు ఆశీర్వాదం ఉంది. కానీ దాన్ని పలకటంలో ఉన్న దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు ఏమంటున్నాడంటే, నేను జీవాన్నే పలుకుతున్నాను, కానీ నువ్వు జీవం నువ్వు పలకట్లేదు. హల్లెలూయా. నేను మేలే పలుకుతున్నాను, కానీ నువ్వు మేలు పలకట్లేదు. నేను ఆశీర్వాదమే పలుకుతున్నాను, కానీ నువ్వు ఆశీర్వాదం పలకట్లేదు.
ఆయన ఏం పలుకుతే మనం అదే పలకాలి. ఆయన ఏం మాట్లాడితే మనం అదే మాట్లాడాలి. ఆయన ఏం తెలియచేస్తే మనం అదే తెలియచేయాలి. ఆయన తెలియజేసింది మనం తెలియజేయకపోతే ఎలా? ఆయన విరుద్ధంగా మనం మాట్లాడచ్చా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంటే దేవుడు నన్ను ఆశీర్వదించలేదని మనం చెప్పచ్చా? దేవుడు నిన్ను దీవిస్తున్నాడంటే నన్ను దేవుడు దీవించట్లేదని చెప్పచ్చా? చెప్పడానికి మాకు రైట్స్ లేవు. దేవుడు ఆల్రెడీ చెప్పేశాడు, నేను నిన్ను ఆశీర్వదించాను, ఆమేన్. నేను నిన్నుకు మేలు చేశాను, ఆమేన్. నేను నీకు జీవం ఇచ్చాను అని చెప్పేశాడు. ఇప్పుడు నాకు దేవుడు జీవం ఇవ్వలేదండి, మరణం ఇచ్చాడు. దేవుడు నాకు ఆశీర్వాదం ఉండండి, నాకు శాపమే ఇచ్చాడు. దేవుడు నాకు మేలు చేయలేదండి, కీడే చేశాడంటే నువ్వేం చేస్తున్నావు? దేవుని మాటను ధిక్కరిస్తూ దేవునికి విరోధమైన మాటని నోటి ద్వారా తెలియచేస్తున్నావు. చూడండి, అంటే దేవుని మాటకు నువ్వు విలువీయకుండా, ఆయన మాటకు నువ్వు గౌరవించకుండా, ఆయన మాటను ధిక్కరిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో నీవే ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉన్నావు. ఇక్కడ ఏమంటున్నాడంటే మోషే భక్తుడు, చూడుము, నీ ఎదుట నేను జీవముంచాను, మేలుంచాను, మరణముంచాను, కీడుంచాను, అవి నువ్వు చూస్ చేసుకో, వాటిని సరైన విధంగా చూస్ చేసుకొని నీ లైఫ్లోకి వాటిని యాక్సెప్ట్ చేయి. ఆశీర్వాదం ఉంచానయ్యా, అది యాక్సెప్ట్ చేయి. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను వాక్యం ముగిస్తాను. దావీదు కాలంలో దావీదు మందసాన్ని తీసుకొని వస్తూ ఉంటాడు. అక్కడ ఉజ్జి ఉజ్జయ చేయి తాకినప్పుడు, ఆ మందసం పడిపోతుంటే చేయి చాపినప్పుడు అక్కడ ఉజ్జయ చనిపోతాడు. చనిపోయిన తర్వాత దావీదు ఆ మందసాన్ని అక్కడ దగ్గరలో ఉన్న ఏమంటారు ఆ దగ్గరలో ఉన్న ఓబేదెదోము ఇంటికి దగ్గర తీసుకెళ్ళి అక్కడ పెడతాడు. వింటున్నారా? ఓబేదెదోము ఇంటిలో మందసం పెట్టబడినప్పుడు మందసాన్ని స్వీకరించాడు దావి ఓబేదెదోము. దావీదు తీసుకెళ్ళి పెట్టాడు, ఓబేదెదోము స్వీకరించాడు. అంటే ఏంటి? నేను నీ దగ్గరకు మందసం తెస్తున్నాను అంటే వద్దు అని అంటే ఓబేదెదోము ఏమయ్యేవాడు? ఆశీర్వదించబడేవాడు కాదు. కానీ దాన్ని స్వీకరించాడు. అంటే అదే ఇది కూడా ఈ ఉదయకాలం కూడా అదే మాట్లాడుతున్నాడు ప్రభు. నీ దగ్గరికి నేను ఆశీర్వాదాన్ని పంపిస్తుంటే స్వీకరించు దాన్ని, కాదనకు, అది దగ్గర ఉంచుకో. అరే మందసము అది ఎంతో పరిశుద్ధమైంది, పవిత్రమైంది, దేవుడు నివసించే ఏమంటారు స్థలం అది, కెరూబుల మీద నివసించేవాడైనా ఆయన నగరకు వస్తే నేను ఎలా ఉంచుకోగలుగుతానని భయపడకూడదు. దేవుడే నీ దగ్గరకు వస్తున్నప్పుడు రాని, ఆయన వచ్చాడు అంటే నువ్వు ఆశీర్వదించబడతావు. అటు తర్వాత వాక్యం కనిపిస్తే ఓ ఓబేదెదోము ఇంటి వారును పొలములోను అన్నిటిలోనూ ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడని వాక్యం సెలవిస్తుంది. దావీదు తీసుకెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితి తీసుకెళ్ళాడు? ఒక వ్యక్తి మరణించబడిన పరిస్థితిలో తీసుకెళ్ళాడు. దాన్ని దావీదు పూర్ణ దావీదు పట్టణాన్ని తీసుకెళ్ళటానికి ఇష్టపడలేదు దావీదు. కానీ అరే ఒక వ్యక్తి మరణించిన మరణించిన పరిస్థితుల్లో నా ఇంటికి ఎలా తీసుకొస్తావు?
మందసం నా ఇంటికి వస్తే నేను మా ఇంట్లో కూడా చనిపోతే నా పరిస్థితి ఏంది, నా కుటుంబ పరిస్థితి అని ఓబేదెదోము ఆలోచించలేదు. దేవుడు వస్తున్నప్పుడు స్వీకరించాడు. ఎదుటివాడు మరణించాడు కదా, నేను కూడా మరణిస్తాను అనుకోవద్దు. ఎదుటివాడు శపించబడ్డాడు కదా, నేను కూడా శపించబడతానని అనుకోవద్దు. ఎదుటివాడు కీడు చూస్తాడు కదా, నేను కూడా కీడు చూస్తాను అనుకోకూడదు. అది వాడు చేసిన తప్పును బట్టి, వాడు చేసిన అపక ఏమంటారు, వాడు చేసిన తప్పిదం బట్టి వాడు మరణించాడు. కానీ నీవు మంచి చేస్తున్నావు కాబట్టి పరిశుద్ధమైన ఆశీర్వాదాన్ని, పరిశుద్ధమైన దీవెనను ఖచ్చితంగా పొందుకుంటావు. ఉదయకాలం మాట్లాడుతున్నాడు, స్వీకరించు, నన్ను స్వీకరించు, నాలో అన్నీ ఉన్నాయి. దేవునిలో లేదేందండి? ఆయనలో లేదేంది? జీవం లేదా? ఆయనలో ఆశీర్వాదం లేదా? ఆయనలో మేలు లేదా? ఆయనలో అన్నీ ఉన్నాయి. ఆయన అన్నిటికీ మూలమై ఉన్నాడు. He is the source of everything. అంటే అన్నిటికీ మూలం ఆయనే. ఆయన నీ దగ్గరకు వస్తున్నప్పుడు స్వీకరించు, ఆయన త్రోసిపుచ్చకు. ఆయన నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు స్వీకరిస్తే నువ్వు ఆశీర్వదించబడిన వాడుగా మార్చబడతావు. మీకు ఈ వాక్యము ఇంకో విధంగా కూడా బోధించాలని ఆశపడుతున్నాను. ఇంకో వ్యక్తిని నేను చూపించి ముగించేస్తాను. జక్కయ్య ఇంటికి ప్రభు వస్తా అన్నప్పుడు జక్కయ్య ఏం చేశాడు? తనకున్న వాటన్నిటినీ ఇచ్చేశాడు. అప్పుడు దేవుడు ఒక మంచి మాట అంటాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే. ఆమేన్. చూడండి, అంటే అప్పుడు దాకా జక్కయ్య అబ్రహాము కుమారుడు కాదా? జక్కయ్య ఏ వంశంలో పుట్టాడు? ఏ మత ఏమంటారు ఏ మతంలో పుట్టాడు? యూదా మతంలోనే పుట్టాడు కదా, యూదా గోత్రంలోనే పుట్టాడు కదా, యూదా యూద యూదయుడు కదా. అయినా కానీ ప్రభు ఏమంటున్నాడు? అబ్రహాము కుమారుడే. దేవుణ్ణి స్వీకరించటం బట్టి అతను నిజమైన అబ్రహాము కుమారుడుగా మార్చబడ్డాడు. ఉదయకాలం నువ్వు దేవుణ్ణి స్వీకరించు, నీవు కూడా అబ్రహాము కుమారుడుగా, ఆశీర్వదించబడిన అబ్రహాము కుమారుడుగా దీవించబడతావు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభా, ఈ సెప్టెంబర్ మాసము చివరి పరిశుద్ధ దినమందు నీ పరిశుద్ధమైన వాక్యంతో మాతో మాట్లాడు. అవును ప్రభా, చూడుము, కుడివైపుకో ఎడం వైపు కాదు, వెనక వైపు కాదు, నీ ముందు వైపు నేను ఉంచి ఉన్నాను. ఆశీర్వాదమును పెట్టి ఉన్నాను, జీవమును పెట్టి ఉన్నాను, మేలును పెట్టి ఉన్నాను. అలాగనే మరోవైపు మరణమును, కీడును, శాపమును పెట్టి ఉన్నాను. ఏది కావాలో చూస్ చేసుకో అంటున్నావు. సరైనది తీసుకో, నిర్ణయించి తీసుకో అంటున్నావు.
ఆశీర్వాదం నీ దగ్గరకు వస్తున్నప్పుడు, జీవం నీ దగ్గరకు వస్తున్నప్పుడు కాదనకు, త్రోసిపుచ్చకు, ఓబేదెదోము వల్ల దాన్ని స్వీకరించు అంటున్నావు. మేమందరము నీ వాక్యమును గ్రహించిన వారమై మేమందరము ప్రభా నీ వాక్యానుసారమైన జీవితం జీవించటానికి మాకు సహాయం చేయమని ఈ చివరి పరిశుద్ధ దినమందు నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరి లాస్ట్ సండే ప్రతి ఒక్కరు దేవుని ఆలయానికి వచ్చి దేవుని స్తుతించాలని ప్రతి ఒక్కరూ సంఘ సమయం తొమ్మిది గంటలకు ప్రారంభించబడుతుంది Heavenly Light Ministries. కాబట్టి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా ఆహ్వానం తెలుపుతున్నాను.